డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక చిన్న సాటితో కలుసుకుందాం. అదేంటంటే, అజ్ఞాని ఈగ లాంటివాడు, జ్ఞాని తేనెటీగ లాంటివాడు. ఈ ఈగ పెంట కుప్పల మీద, మురికి కాలువల్లోనూ తిరిగి దాని కాళ్ళకు అంటుకున్నటువంటి సూక్ష్మజీవుల వల్ల మరి అవి వచ్చే ఆహార పదార్థాల మీద వాలి మనకు కలరా, టైఫాయిడ్ లాంటి వ్యాధులు తీసుకొస్తాయి. అందువల్ల అజ్ఞానిని ఈగతో పోల్చారు. ఈగ ఎలాగ నష్టం కలగజేద్దో అజ్ఞాని కూడా అలాగనే నష్టం కలగజేస్తాడు. అదే జ్ఞానిని మరి తేనెటీగతో పోలుస్తారు. తేనెటీగ అనేది మంచి మకరందం కలిగినటువంటి పుష్పాల మీదనే వాలి ఆ మకరందాన్ని కష్టపడి ప్రోగు చేసి మనకు అత్యంత తీయనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి మకరందాన్ని అందిస్తుంది. అదేవిధంగా జ్ఞాని కూడా ఎంతో కష్టపడి ఎన్నో పుస్తకాలను చదివి మరి ఎంతో నాలెడ్జ్ని పొంది ఈ సమాజానికి ఉపయోగపడతాడు. కాబట్టి అజ్ఞానిని ఈగతోనూ జ్ఞానిని తేనెటీగతోనూ పోలుస్తారు.